Nellore నగరంలోని స్థానిక రామలింగాపురం నందు వివి ఫుడ్ కోర్టు వారి సత్తిబాబు కోడి పలావ్, నెల్లై తాటి బెల్లం కాఫీ షాప్, టీ వనం వారి టీ స్నాక్స్ జ్యూస్ పాయింట్ రేపు ఉదయం 9 గంటలకి ప్రారంభిస్తున్నట్లు విలేకరుల సమావేశంలో 25 కళా సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore నగరం అంటేనే ఫుడ్కి ఎంతో పెట్టిన పేరని, ఈ సందర్భంగా nellore ప్రజలకి అందిస్తున్న ఈ హోటల్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధినేతలు వెంకట్రెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, హరి, నాగార్జున, వెంకటేశ్వర్లు, 25 కళా సంఘాల కన్వీనర్ అమీర్ జాన్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. nellore అంటే భోజనానికి ఎంతో ప్రసిద్ధి. దేశ దేశాల నుంచి ఎవరైనా సరే మన నెల్లూరుకు వచ్చి భోజనం చేసి అలవాటు. ఎవరైనా కూడా హైవేలో పోతున్నారంటే హైదరాబాద్ టు చెన్నైలో నెల్లూరులో ఆగి భోజనం చేసిపోయే ప్రసిద్ధిగా మన నెల్లూరులో అనేకమైన హోటల్స్ డాబాలు వచ్చాయి. అందులో ముఖ్యంగా రామలింగాపురం, మీకు తాటి బెల్లం షాప్ తెలుసు, గేట్ కాడ. వారి ఆధ్వర్యంలో ఎంతో పేరు ప్రఖ్యాతులున్న సత్తిబాబు కోడి పలావ్. మీకు గుంటూరు, కాకినాడ, అటు భీమవరం సైడ్ అయితే సత్తిబాబు కోడి పలావ్ ఫేమస్. అది నెల్లూరులో కూడా పెట్టాలనే ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ అంతా కలిసి, అలాగే రెడ్ బకెట్ బిర్యానీ హరి గారు, వీళ్ళందరూ కలిసి రేపు ప్రారంభిస్తున్నారు. ఇందులో రొటీన్గా బిర్యానీ తింటాం, పలావ్ తింటాం ఉంటుంది, కానీ దీంట్లో ఒక వెరైటీ ఏంటంటే అన్ని రకాల పలావులు వస్తాయి. అంటే చికెను, మటను, ప్రాను, ఫిష్, అనేక రకాలుగా పలావు దీంట్లో రెడీ చేస్తారు. ఈ కొత్తదనము ఒక ఫేమస్. ఎక్కడైనా కూడా అడగండి, సత్యబాబు పలావ్ అంటే ఫేమస్. అట్లానే మన నెల్లూరులో రావటం మనం సంతోషించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పకుండా తాటి బెల్లం వారి షాపు వారి ఆధ్వర్యంలో ఇక్కడ సత్యబాబు కోడి పలావ్ని మీరు ప్రోత్సహించండి. అంటే nellore ప్రజలు కూడా ఎక్కువగా కొత్త ఐటెం ప్రోత్సహించాలి. ఎప్పుడు రొటీన్గా కాకుండానే వారి వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ ఎంతో కష్టపడి అక్కడి నుంచి తీసుకొచ్చి మేము మార్నింగ్ తిన్నాను, చాలా బాగుంది. మన పలావ్ కంటే ఈ పలావ్ డిఫరెంట్ టేస్ట్, హెల్తీ. అలాగే దీంతో పాటు వాళ్ళు మార్నింగు దోశ పాయ నెల్లూరులో ఏ హోటల్ లేదు దోశ పాయ. చాలామంది లేక ఇబ్బంది పడుతూ రోడ్డు పక్కన తింటున్నారు. అది చూసి వెంకటరెడ్డి గారు, సార్ మనం దోశ పాయ పెడతామంటే నేను మంచి చెప్పాను. కాబట్టి రేట్లు అందుబాటులో మీకు ఉదయాన్నే దోశ పాయ, అలాగే సత్యబాబు కోడి పలావు, సాయంకాలం వచ్చి మీకు పరోటా పాయ అన్ని ఐటమ్స్ ఉంటాయి. దాంతోపాటు తాటిపల్లి వారి కాఫీ షాపు, మన నెల్లూరులో వనం టేస్టింగ్ వారి tea shop, juices, ice cream, snacks ఉంటాయి. ఒక ఫ్యామిలీతో వచ్చారంటే ఇక్కడ మీకు అన్ని రకాలు దొరుకుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రోత్సహించండి. ఎందుకంటే వారు వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ ఒక వారం రోజులు ట్రైనింగ్ అయ్యి వారం రోజులు డిజైన్ తయారు చేసుకొని వారి నుంచి మాస్టర్ తీసుకొచ్చి చూస్తారు. కాబట్టి ఈ కొత్తదాన్ని మీరు ప్రోత్సహించి సక్సెస్ చేయాలని కోరుకుంటూ రేపు మార్నింగ్ 9 o'clock ప్రారంభం. తప్పకుండా మన మిస్ nellore, మిస్సెస్ nellore కూడా అమ్మాయి కూడా వస్తారు ఓపెనింగ్కి, అలాగే యాంకర్స్ వస్తారు. తప్పకుండా మీరు అందరూ వచ్చి వెంకటరెడ్డి గారు ఆశయంతో పెట్టకుండా సత్యబాబు కోడి పలావ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మీ పేరు చెప్పి చెప్పండి. మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు వెంకటరెడ్డి అండి. వీళ్ళందరూ మా పార్ట్నర్స్.
గట్టిగా.
మీడియా మిత్రులకు మరియు మా సోదర సమానమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి మరియు హరణ గారికి, మహేంద్ర అన్న గారు, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ అండి. మేము ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి రెడ్ బకెట్ బిర్యానీ అనేది ప్రారంభించామండి. రెడ్ బకెట్ బిర్యానీ ప్రారంభించిన తర్వాత నెల్లూరు ప్రజలు ఎంతో చాలా ఆసక్తికరంగా అక్కడ ఉన్న టేస్ట్ చూసి 10 మందికి చెప్పి మమ్మల్ని వెనకుండి నడిపించి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారండి. అదే ఉత్సాహంతో ఈరోజు మసాలాతో కూడినటువంటి ఫుడ్ తిని అందరూ ఇబ్బంది పడుతున్నారనే కాన్సెప్ట్ తోటి సత్యబాబు కోడి పలావ్ మీన్స్ ఏంటంటే ఇంట్లో వండుకున్నటువంటి పలావు, కోడి కూర, నాటుకోడి, మటను, చికెను, ప్రాన్స్, అంటే ఎటువంటి మసాలాలు చాలా లెస్ మసాలాతోటి హోమ్లీ ఫుడ్, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ చూద్దాము అని చెప్పేసి ఏదైతే బాగుంటుందనేది కాన్సెప్ట్లో ఉన్నామండి. సత్యబాబు కోడి పలావ్ వాళ్ళు మాకు ఆపర్చునిటీ ఇచ్చారు. సార్ మీరైతే రెడ్ బకెట్ ఇటువంటి మంచిగా చేస్తున్నారు సార్, మీరు ఈ బ్రాండ్ మాకు ఇంకా ముందుకు తీసుకెళ్తారు అని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. మేము యాక్సెప్ట్ చేసి టేస్ట్లను ట్రయల్ చేశాము, అందరు చూశారు. హోమ్లీ ఫుడ్ అండి, ఏదున్నా కానీ ఇప్పుడు బయట మసాలాలు అవన్నీ మిక్సింగ్ తోటి కడుపు ఖరాబ్ అవడం తప్ప వేరేది ఏం లేదండి. ఇప్పుడు మన దగ్గర తిన్నది ఉదయం తిన్న వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ కూడా తినే విధంగా లైట్ ఫుడ్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు మార్నింగ్ వచ్చేసి పాయా దోశ. యాక్చువల్గా పాయా దోశ నెల్లూరులో చాలా ఫేమస్ అండి. బట్ ఏంటంటే ఎక్కడ కూర్చొని తినే విధంగా ఒక ఫ్యామిలీ సెగ్మెంట్ అనేది ఎక్కడ కనపడలేదు. మాకు అదే బాధ అనిపించి అమరావతి కృష్ణారెడ్డి అన్న దగ్గరికి వెళ్ళాము. సార్ ఇట్లా పాయా దోశ రోడ్ల మీద తింటున్నారు, మనం ఏదైనా బెటర్గా చేయాలి, మేము ఇట్లా అనుకుంటున్నాం అంటే మంచి ఆలోచన అమ్మా, మీరు మంచిగా సిట్టింగ్ ఇస్తున్నారు, అంతా బాగుంటుంది, టేస్ట్ కూడా చూసుకోమన్నారు. ఈరోజు ట్రయల్ రన్ చేసాము, అన్న కూడా టేస్ట్ చూశారు, చాలా నీట్గా ఉందమ్మా, ఇలా మెయింటైన్ చేయండి, ఫ్యామిలీలు అందరూ వచ్చి హ్యాపీగా తింటారు. ఇదే విధంగా అండి మనకు నల్లై తాటి బెల్లం కాఫీ ఆల్రెడీ ఇది పరిచయం ఉందండి nellore ప్రజలకు, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి. ఈవెన్ మేము ఈ 1 మంత్ రెనోవేషన్లో దగ్గర దగ్గర రోజుకు 20 నుంచి 30 ఫ్యామిలీలు, సార్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు, సార్ ఎప్పుడు ఓపెన్ చేస్తారని. తాటి బెల్లం అనేది మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. దీంతో పాటు టీ వనం అనేది మెయిన్ హెర్బల్ కాన్సెప్ట్. మేము ఏం చేసినా హెల్త్ ఓరియంటెడ్గానే ఆలోచించి చేస్తున్నామండి. హెర్బల్ కాన్సెప్ట్లో టీలు తీసుకొచ్చాము. పిల్లలకు జ్యూసులు, ఐస్ క్రీమ్లు, మాక్టైల్స్, what ever it is, ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్ని ఐటెంలు ఇవ్వాలి, ఒక ఫుడ్ కోర్ట్ లాగా తయారు చేయాలన్న కాన్సెప్ట్లోకి మేము మీ ముందుకు వచ్చామండి. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరిస్తూ nellore ప్రజలు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఇక మీదట కూడా ఉంటారని ఆశిస్తూ మీడియా మిత్రులకు మరియు మా సోదర సమానులైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారితో రేపు ఉదయం 9 గంటలకు గొప్పగా ప్రారంభించడాన్ని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.